అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇది అమెరికాలో ప్రారంభమై ఏడాదికొకసారి మార్చి 8న చేసుకుంటున్నప్పటికీ స్త్రీని రోజు గౌరవించే వారికి ప్రతిరోజు మహిళా దినోత్సవమే. ఆడది అనే 3 అక్షరాల పదం ఎంతో అద్భుతమైనది. ఆ అంటే అమ్మానాన్నలను ఆప్తులను వదులుకొని వచ్చేది. డా అంటే డబ్బు, డంబం, డాబు ఎక్కువగా ఇష్టపడేది. ది అంటే దీపంలా ప్రతిదినం దీవెనగా వెలిగేది. ఆమెతో చక్కగా ఉంటే దీపంలా దారి చూపిస్తుంది. తేడా వస్తే ఆమె దీపమై తగలపెడుతుంది. కాబట్టి ఆమెతో ప్రేమగా మసులుకోవాలి. మానవ సృష్టి ఉత్పత్తికి అవనిపై దేవుడు ఏర్పరచుకున్న గొప్ప అద్భుత పాత్ర ఆడది. అందుకేనేమో స్త్రీని సృష్టించిన దేవుడు కూడా మళ్ళీ ఆమె కడుపున పుట్టి అమ్మా అని పిలిపించుకునే భాగ్యం ఆమెకే ఇచ్చాడు. అందుకే ఢిల్లీకి రాజైనా అమ్మకు కొడుకే కదా అంటారు. తన గర్భం అనే గుడిలో 9-10 నెలలు మోసి తొలిగా ప్రపంచాన్ని పరిచయం చేసేది అమ్మే. తన ఒడినే ఊయల చేసి మదినే మందిరంగా చేసి సుధా మధుర సూక్తులతో బిడ్డకు దిక్కు దిశగా మారి సేవాగుణంతో చెలిమి చేస్తూ మమతలు పంచే మహారాణి అమ్మ. అన్ని రంగాల్లో ఆడది ముందే ఉంటూ తొలి రాష్ట్రపతిగా, తొలి ప్రధానిగా, తొలి సైనికురాలిగా, తొలి ఆర్మీ కెప్టెన్గా, తొలి వైద్యురాలుగా, తొలి ఆటో డ్రైవర్గా, మరి ఒలింపిక్స్లో యోధురాలిగా, సుప్రీంకోర్టులో తొలి న్యాయమూర్తిగా, తొలిగా నోబెల్ బహుమతి అందుకున్న స్త్రీగా, అభివృద్ధి ఆకాశాన్ని అంటే అంతరిక్ష యానం కూడా చేసిన ఇంత గొప్ప ఆదర్శ మహిళలు ఎందరో ఉన్నారు. ఇంత గొప్ప మహిళా ప్రపంచాన్ని గౌరవిస్తూ, ఆడదాన్ని తల్లిగా సన్మానిస్తూ, భార్యగా ప్రేమిస్తూ, అక్కగా ఆదరిస్తూ, చెల్లిగా దీవిస్తూ, అత్తగా ఆప్యాయతంగా చూసుకుంటూ, కోడలిగా విలువనిస్తూ, స్నేహితురాలిగా చెలిమి చేస్తూ, ఆడకూతురిగా అభినందిస్తూ, ఆడదానికి మదిలో అంతఃపురం కడదాం, పిల్లల కోసం కలలకంటూ కరిగిపోయేది అమ్మ. కుటుంబ బంధాన్ని బలపరిచే భగవంతుని రూపం అమ్మ. అందనంత ఎత్తుకు ఎదగాలని ఆశించే అనురాగవల్లి అమ్మ. ఎండ తగలకుండా కొంగు కప్పి నీడనిచ్చే చెట్టు కొమ్మ. మనం దుఃఖంలో ఉంటే తుడుస్తుంది కంటి చెమ్మ. గుండెల్లో ఆశ్రయమిచ్చే గుడిదిమ్మ. మనకే బాధ వచ్చినా నొప్పి వచ్చినా నోటి నుండి వచ్చే మాట అమ్మ. అందుకే అమ్మ దగ్గర ఉంటే మనకి ఎంతో ధీమా. అమ్మ లేదనే వారు ఉన్నారు కానీ అమ్మకే పుట్టలేదు అనేవారు ఎవరూ ఉండరు. కాబట్టి అమ్మ విలువను తెలుసుకుని మహిళలను గౌరవిద్దాం. మీ DR Mallampalli. ఈ కవితా వ్యాసం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి.